నమస్తే, నేను మీ Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు చిన్నమస్తిక ఉపాసకులు అలాగే ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ భార్గవ్ దేవన గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. సో ఇక్కడ భార్గవ దేవన గారు ఏంటంటే రెగ్యులర్ గా మనం చెప్పే జాతకాల ప్రకారం కాకుండాను తాంత్రిక విద్యలతోని పరిహారాలు ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వివరించబోతున్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త.
గురుగారు, అసలు అంటే మన తాంత్రికంలోని మీరు అవలంబించే పూజా విధానము అసలు ఎలా ఉంటుంది, అలాగే సంప్రదించాలనుకునే భక్తులకి చాలా మందికి ఎంత ఉంటుంది, ఏంటి, ఈ వివరాలన్నీ కూడా తెలియదు కదా. సో ఒకసారి మీరే దాని గురించి డీటెయిల్ గా చెప్తే.
ఈ వామాచార పూజా విధి విధానాలు అనేటివి కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయండి. ఎట్లా అంటే ఇప్పుడు మనకు depends on the problem and బలి, ఈ విధి విధానంలో ఏవే వాడతారు అనే దాని మీద ఉంటాయి.
problem
మామూలుగా అంటే మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. పదహైదు వేల నుంచి ఇక వాళ్ళ శక్తి కొద్దీ, ఆ భక్తులు జాతకుల యొక్క శక్తి కొద్దీ ఆ ప్రైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇదే కామాఖ్యలో అయితే ఒక రకంగా ఉంటుంది. మా యాగశాల అంటే నీలాచల్ యాగశాల గుత్తిలో ఉందండి, మాది అనంతపూర్ జిల్లా.
ఓకే.
సో ఇక్కడ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ పూజలు కూడా జరుగుతాయి. ఎందుకంటే నాకు ఎక్కువ కొంతమంది ఎన్ఆర్ఐ క్లయింట్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఆఫ్లైన్ లోనే చేస్తా, సారీ ఆన్లైన్ లోనే చేస్తాము, ఎందుకంటే మరి రాలేరు కాబట్టి.
అవును. అవును.
ఇక ఆఫ్లైన్ లో ఎవరైనా మా దగ్గరికి రావాలనుకున్న వాళ్ళు అక్కడికి రావచ్చు. వాళ్ళకైతే మినిమం అనేది మనకు ఒక పదహైదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది పూజలు. సో ఇక్కడ నుంచి వాళ్ళకు వాళ్ళ శక్తి కొద్దీ మనం చేస్తా ఉండం, డిపెండ్స్ ఆన్ the బలులు. సో ఇలా ఉంటాయి.
మెయిన్ బలి కాబట్టి కొంచెం
ఉమ్, బలులే ఉంటాయి కదండి. వామాచార తాంత్రిక పూజలు అంటే బలులే ఉంటాయి.
ఉమ్,
ఇలా మనం దశమహావిద్యలకి చేస్తా ఉంటామండి.
ఉమ్. సో ఎటువంటి సమస్యకైనా సరే ఈ పూజా విధానంలోని
ఆ ఎటువంటి సమస్యకైనా ఈ పూజలు అనేది ఇదే విధంగానే జరుగుతూ ఉంటాయండి.
ఉమ్. గురుగారు, ఇప్పుడంటే ఆన్లైన్ లో కూడా పూజ చేయించుకు చేయించుకుంటారని విన్నాను నేను.
ఉమ్, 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 ఉమ్.
మీకు ఎన్ఆర్ఐ కేసెస్ ఎక్కువ ఉన్నాయని తెలుసు. సో అంతే శక్తి ఆ, ఉంటుందా?
ఆ, ఉంటుంది.
వాళ్ళ ప్లేస్ లో మీరే ఉండి మొత్తం తీసుకుని చేయాల్సి.
అవునండి. అంటే వాళ్ళ ఫోటోలు తీ- తీసుకుంటాం, ప్రింట్ తీసుకొని అక్కడ పెట్టి పూజలు అనేవి చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలా మామూలు రెగ్యులర్ ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుందండి.
ఉమ్.
ఇప్పుడు మనం ఎన్నో దేవస్థానాల్లో ఆన్లైన్లో కట్టి చేయించుకుంటున్నాం కదండి.
పెళ్ళిళ్ళే చేస్తున్నారు.
మరి ఆ, మొన్న ఎంగేజ్మెంట్ కూడా ఆన్లైన్లో జరిగిందండి.
<laughs> అవును.
సరే అవి పక్కన పెట్టేస్తే దేవస్థానాల్లో కూడా ఆన్లైన్ విధి విధానాలు అనేవి యూజ్లోనే ఉన్నది కదా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాగే ఇక్కడ కూడా, ఎందుకంటే కొంతమంది భక్తులు రాలేకపోతారు, మాది కొంచెం దూరంగా ఉండడంతో.
ఉమ్. దూరం. ఉమ్,
కాబట్టి సేమ్ ఆఫ్లైన్ ఆన్ ఆఫ్లైన్లో ఎలా జ- ఎట్లా ఉంటుందో ఆన్లైన్లో కూడా అదే విధి విధానంలోనే అంతే నీట్గా చేస్తామండి పూజలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
సో మామూలుగా అంటే చిన్న చిన్న సమస్యలకి జనరల్ గా మిమ్మల్ని మామూలుగా సంప్రదించాలనుకునే వాళ్ళకి
సంప్రదించాలనుకునే వాళ్ళు nine eight four eight nine nine eight four five nine, nine six seven six zero four six three one five ఈ నంబర్స్ కాంటాక్ట్ చేయొచ్చండి.
ఉమ్, ఉమ్. మీరే నేరుగా మాట్లాడతారు.
ఆ, నేను ఆ, మా అసిస్టెంట్ ఉంటారు, ఆ, వాళ్ళు మాట్లాడతారండి.
ఉమ్, ఉమ్.
రైట్ గురువుగారు. ఒక ఫీజు ఎంత ఉంటుంది ఒకవేళ వాళ్ళకి?
ఫీజు ఫీజొచ్చేసి నేను మినిమమ్‌గా మామూలుగా అయితే రెండు వేలు చార్జ్ చేస్తానండి.
హ్మ్.
సో, ఇది మామూలు రెగ్యులర్ నామినల్ ఫీజనేది తీసుకుంటాము.
నామినల్ ఫీజు. హ్మ్.
తర్వాత పూజలకి ఒక పదకొండు వేలు, పదహైదు వేలు నుంచి మనం స్టార్ట్ చేస్తాం.
వాళ్ళకున్న ప్రాబ్లమ్‌ని బట్టే మీరు ఎంత ప- ఎక్కువ ఇబ్బందిగా ఉందంటే అంత
ప్రాబ్లమ్‌ని బట్టి హ్మ్. అలా. ఎందుకంటే కొంతమంది ఎక్కువ ప్రైస్ అయితే వాళ్ళు పెట్టుకోలేరు కదా!
అవును. అవును.
వాళ్ళేమంటారంటే ఇప్పటికే మేము కష్టాల్లో ఉన్నామండి. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ తెస్తామంటారు.
అవును.
కాబట్టి మేము ఇంత మినిమమ్‌లో కూడా చేస్తామండి.
అవును. కానీ మీకు కూడా ఇది చాలా కష్టమే. తాంత్రికం అంటేనే అసలు మీరు ఆ ఒక బలి ఇవ్వాలన్నా కూడా ఇద్దరు ముగ్గురు మనుషులు, వ్యక్తులు మీకు సహాయం ఉండాల్సిందే.
అంతే కదండీ! నాకు కొన్ని కొన్ని సార్లయితే నేను దాదాపు ఒక ఆరు మంది, ఎనిమిది మంది ఉంటారండి మాకు.
హ్మ్.
ఒక టీమ్ వర్క్ కదండీ ఇది కూడా.
అవును.
వాళ్ళకి ఇచ్చుకోవాలి. సమిదల ఖర్చుంటుంది.
అవును.
యానిమల్స్ ఖర్చు.